హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని ఆశ్చర్యకార్యాలు, ఎన్ని అద్భుతాలతో ఆయనలో నిలిచి ఫలించే భాగ్యం మనకిచ్చింది. ఆయనలో అభివృద్ధి పరచబడే భాగ్యం మనకిచ్చింది. ఆయన లేకుండా మన జీవితాలకి ఏ ఆధారము లేదు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని. వేరుగా ఉంటే జీవితాలు నాశనం అవుతాయి. వేరుగా ఉంటే దేవునికి వ్యతిరేకమైన జీవితాలు ఉంటాయి. ఆ భయంకరమైన జీవితాలు నాశన కూపంలోనికి, క్రీస్తు లేని జీవితాలు పనికిరానివి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చూద్దాం మనం మేరాబు జీవితం ఏ విధంగా పతనమైంది. మేరాబు ఒక జీవితము దేవుడు లేకుండా, దైవత్వం లేకుండా, దైవ సేవకుని వద్దనుకొని వేరే ఒక జీవితంలోనికి తను ప్రవేశించడం, తన ఒక జీవిత నాశనాన్ని నజరేయుడైన యేసు నామములో తను దేవుడు సిద్ధపరిచిన జీవితం వద్దనుకున్న తర్వాత తన బ్రతుకు ఎంతగా పతనమైపోయిందో చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. సౌలు కుమార్తె అయిన మేరాబు, సౌలుకు జయించడానికి ఎవ్వరు లేకున్నప్పుడు దావీదు వచ్చి యుద్ధాన్ని జయించి గొల్యాతుని హతమార్చినప్పుడు అక్కడ సౌలు ఒకటే మాట అంటుండు. హల్లెలూయా. ఏంటి, ఏం చేస్తే ఏమిస్తాడంట? మొదటి సమూయేలు 17వ అధ్యాయము 25వ వచనం చూద్దాం. ఇజ్రాయేలులో ఒకడు వచ్చుచున్న ఆ మనుషుని చూచితిరే, నిజముగా ఇజ్రాయేళ్లను తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వాని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యము ఒకటి కలగజేసి, దేవునికి స్తోత్రం, తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇజ్రాయేల్లో స్వతంత్రులుగా చేయుననగా, దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేస్తుండంట? ఐశ్వర్యం ఇస్తుండు, తన కుమార్తెనిస్తుండు, తన తండ్రి ఎవరైతే జయింపజేస్తుండ్రో, యుద్ధం చేస్తుండ్రో అతనికి, అతని ఇంటి వారికి స్వాతంత్రత లభించేటట్టు, ఏ బానిస కింద వాళ్ళు ఉండకుండా వాళ్ళకి ఇటువంటి విడుదలను ప్రకటిస్తూ తన కుమార్తెను ప్రకటించి తన కుమార్తెను తీసుకొచ్చి ఫలముగా పెట్టి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆశను చూపించి అవన్నీ కూడా చేయడానికి ఇక్కడ సౌలు సిద్ధపడ్డాడు. కానీ ఎవరు వస్తారా అన్నది ఆలోచన. ఎవ్వరు రావట్లేదు. 40 దినాలు అయిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పొద్దున సాయంత్రం గొల్యాతు వస్తున్నాడు. గొల్యాతుకున్న ప్రతి ఆభరణాలు అన్నీ కూడా అక్కడ లెక్కింపబడుతున్నాయి. నాకు ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని అన్ని ప్రకటిస్తుండు గొల్యాతు. 40 దినములు, హల్లెలూయా, 80 సార్లు. కానీ 79వ సారి కంప్లీట్ అయిపోయింది. 80వ సారికి దేవుడు అక్కడ అవకాశం ఇవ్వలేదు. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం వచ్చి 79వ టైం కల్లా దావీదు ఎంటర్ అయిపోయిండు. ఇంకా మళ్ళీ సాయంత్రము కనబడలేదు, కనబడనివ్వలేదు దావీదు. దేవుడికి మహిమ కలుగును గాక. దావీదు యుద్ధానికి సిద్ధపడ్డాడు. దావీదు ఆశించలే, ఏమని? నాకు ఐశ్వర్యం వస్తుంది, రాజకుమార్తె వస్తుంది, నా తండ్రి ఇల్లు స్వతంత్రతకు అధికారం పొందుకుంటుందని ఎక్కడ ఆశపడలే. కానీ దేవుని రాజ్యము కొరకు, దేవుని కొరకు రాజసింహాసనం కాపాడబడాలి, దేవుని బిడ్డలు కాపాడబడాలి. దేవుని తిరస్కరిస్తున్న ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడని సాహస వీరుడిగా దావీదు నిలబడ్డాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా. గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు తండ్రి, అన్ని రంగాల్లో ఆశీర్వదించండి. మీ దయా సంకల్పం చొప్పున నీ ప్రేమతో తండ్రి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ప్రభువా విజయంతో నింపుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.